నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, శ్రావణ మాసం వచ్చేస్తోంది. అదే నిజ శ్రావణ మాసం మొదలు కాబోతోంది. అయితే అందరూ కూడా చాలా విశేషంగా శ్రావణ మాసాన్ని వినియోగించుకుంటుంటారు. ఆడవాళ్ళు అయితే మరీ ముఖ్యంగా వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు వస్తుందా శ్రావణ మాసం, లక్ష్మీదేవిని చాలా చాలా విశేషంగా కొలుచుకోవటానికి. అయితే శ్రావణ సోమవారాలు కూడా చాలా పవిత్రమైన రోజులు. అసలు శ్రావణ మాసం అంతా కూడాను అయినప్పటికీ శివకేశవులకి అభేదం కాబట్టి శ్రావణ సోమవారాల్ని ఎలా వినియోగించుకోవచ్చు? ఏమైనా ప్రత్యేకమైన విధి విధానాలు ఉంటాయా ఆ రోజు చేయటానికి?
ఏదైనా కూడా ప్రత్యేకంగా చేస్తే స్వామికి, మనం భగవంతుడికి ఏదైనా కూడా ప్రత్యేకంగా ఏదైనా పాటించి చేస్తే అలానే ఫలితాలు కూడా ప్రత్యేకంగా ఉంటాయి అని మనం చెప్పుకోవచ్చు. అంటే శ్రావణ సోమవారం అనగానే మనకి ఎక్కడ లేని సంతోషం, ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే చాలా ఈశ్వరుడికి చాలా ప్రీతికరమైన మాసము అని చెప్పి చూడు. అసలు శ్రావణ సోమవారం ఎంతైతే మనకి చాలా ఇంపార్టెంటో అలానే మంగళవారం కూడా ఇంపార్టెంట్ అమ్మవారికి. ఇద్దరు పక్క పక్కనే ఉంటారు అనేది మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా అంటే శ్రావణ సోమవారం రోజు మనం చేయవలసిన పూజ చాలా మంది స్టార్ట్ చేస్తారు పద్మిని. 16 సోమవారాల వ్రతం ఉంటుంది ఈశ్వరుడికి.
అవునా? శ్రావణ మాసంలో మొదలు పెడతారా?
ఆ శ్రావణ మాసంలో మొదలు పెడితే చాలా మంచిది అన్నమాట.
దేనికోసం?
ఎలాంటి కష్టమైనా తొలగిపోతుంది పద్మిని, ఐశ్వర్యం లభిస్తుంది, వివాహం కాని వాళ్ళకి వివాహం అవుతుంది, సఖ్యత లేదు, అన్యోన్యత లేదు దాంపత్యంలో అన్న వాళ్ళకి దాంపత్యం, అలాగే ఆరోగ్యం కావాలన్న వాళ్ళకి ఆరోగ్యం, ఇది అనేది ఏం లేదు, చాలా స్పెషల్గా చేసుకుంటారు ఆ వ్రతము.
అబ్బా,
ఎప్పుడైనా చెప్పుకుందాం దాని గురించి.
ఇప్పుడే చెప్పండి అక్క. ఎప్పుడైనా అంటే పాపం వాళ్ళు అలా చెవులు రెక్కించి వింటున్నాను నేను కూడా.
<laughs>
కాదు, ఇప్పుడు 16 సోమవారాలు అంటే ఏంటి? శ్రావణ మాసంతో మొదలుకుని మనకి 16 వారాలు అంటే సుమారుగా 4 నెలలు కదా.
మొదలుకొని అవును అవును, అంటే మనకి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మధ్యలో ఏమైనా తేడా వచ్చినా డిసెంబర్ వరకల్లా కంప్లీట్ అయిపోతుంది.
మార్గశీర్ష మాసంలో కంప్లీట్ అయిపోతుంది ఇంచుమించుగా.
కంప్లీట్ అయిపోతుంది.
సూపర్.
ఏం చేయాలి అని అంటే పుట్టమన్ను కావాలి మనకి.
చెప్పండి.
పుట్టమన్ను కూడా పూజా స్టోర్స్లో దొరుకుతుంది వాళ్ళు.
బా,
<laughs>
కాదేది కవిత కరహ అనర్హంలాగా ఏదైనా దొరికేయటమే.
దొరుకుతుంది,
కాకపోతే అది ఒరిజినల్లా కాదా అనేది ఒక తెలిసిపోతుందా?
ఒరిజినల్ తెలిసిపోతుంది, పుట్టమన్నులో తెలిసిపోతుంది.
ఎలా తెలుసుకోవాలి?
ఇట్లా పుట్టమన్ను ఏంటంటే అంటుకోదన్నమాట, ఇట్లా జారుడుగా వచ్చేస్తుంది మనకి.
అవునవును.
అయితే అలా తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత పుట్టమన్నుతోనే మనం కొద్దిగా నీళ్లతో తడిపి శివలింగాన్ని చేసుకోవాలి.
పుట్టమన్నుతోనే శివలింగాన్ని చేసుకొని స్వామికి 16 సోమవారాల వ్రత కథ అని ఉంటుంది. చక్కగా షోడశోపచార పూజ అంటే 16 రకాల ఉపచారములు అన్నమాట స్వామికి చేసేవి. అవన్నీ చేసుకుంటూ వ్రత కథని వినాలన్నమాట. వ్రత కథని వినాలి. ఇది 16 సోమవారాల వ్రతం. అయితే నేను చేశాను, నాకు చాలా కలిసి వచ్చింది పద్మిని.
సరే, ఏ కామ్యార్థం చేశారు చెప్పండి.
<chuckles> ఏ కామ్యార్థం చేశాను అంటే, నేను అంటే ఇంట్లో కొంచెం వేరే సమస్యలు ఉన్నాయి, అవి తీరాలి, ఎవ్వరికి ఎటువంటి హాని జరగద్దు, గొడవ అవ్వద్దు, మనుషుల మధ్యలో మనస్పర్ధలు రావద్దు, కనీసం కనిపించినప్పుడన్నా పలకరించుకోవాలి, రోజు ఫోన్లు చేసుకోకపోయినా <chuckles> అలా సమస్య సాల్వ్ అయిపోవాలి అనుకుని చేశాను నేను.
ఓకే. సమస్య పోయిందా?
ఆ సమస్య పోయింది.
సమస్య అమ్మయ్య. 16 వారాలు.
అయితే నేను చదివిన దానిలో ఏమని రాశాడు అంటే, ఆ రోజు తల దువ్వకూడదు అని చెప్పి రాశారు.
ఓకే అక్క. ఓ ఓకే.
నేను కనీసము ఒక 3 సంవత్సరాలు, ఇప్పుడంటే కంపల్సరీ వస్తున్నాను కాబట్టి దూకుంటున్నాను, ఇక్కడ స్టూడియోకి వచ్చినప్పుడు మాత్రమే నేను సోమవారాలు దువ్వుకొని వస్తున్నా.
దూకోవడం
అంటే కనీసం ఒక 3 to 4 years అనుకుంటాను సోమవారం నేను తల దువ్వలేదు ఎప్పుడు. మామూలుగా తలకు పోసేసుకోవాలన్నమాట, అలానే ఉంచేసుకోవాలి, ఇంకంతే.
ఇంకంతే, దువ్వెన పెట్టడాలు లేవు.
నువ్వు నమ్ముతావో లేదో, పెద్ద అప్పుడు హ్యూమన్ రైట్స్లో చేసేదాన్ని నీకు తెలుసు కదా, అలానే వెళ్ళిపోయేదాన్ని ఎక్కడికైనా కూడా. ఏం నాకు పెద్దగా దూకోలేదనుకుంటారా ఎవరన్నా, ఇవన్నీ ఏమి అడిగేవాళ్ళు కాదు. ఎవరైనా అడిగినా ఇవాళ సోమవారం అండి నేను అది పాటిస్తున్నానని చెప్పి చాలా మందికి చెప్పాను.
బ్యూటిఫుల్.
మీకు ఏమైనా బాధలు ఉంటే గనక, పూజ కూడా చేయలేదు మీరు అనుకుంటే సోమవారం నేను తల దూకోకుండా ఉండండి చాలు, మీకు నెమ్మది నెమ్మదిగా తీరుతాయంటే చాలా మందికి ప్రాబ్లమ్స్ తీరాయి. <chuckles>
బ్యూటిఫుల్ అక్క.
అట్లా మనము సోమవారం రోజు ఆ రోజు పూజ చేసుకున్నప్పుడు మాత్రం తల దువ్వుకోకుండా ఉంటే చాలా మంచిది. అంటే నేను కొనుక్కున్న బుక్లో రాశాడు, నేను అది పాటించాను, నమ్మి పాటించాను, నాకు అలానే పని జరిగింది అనమాట.
రైట్, బ్యూటిఫుల్. అయితే ఇక్కడ ఇదే వ్రతాన్ని, ఇది ఈ 16 వారాలది కూడా నేను అడిగేస్తున్నాను. అదేంటి అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక మ్యారేజ్ అయ్యింది, అది ఎందువల్లనో విచ్ఛిన్నం అయిపోయింది, విడాకులు తీసేసుకున్నారు. కానీ సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలంటే భయం ఉంటుంది చాలా మందికి, మెంటల్లీ ప్రిపేర్ కారు దానికి, మనకొద్దు అది అని అనుకుంటారు.
అవును,
బట్ ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు లేదు తోడు అవసరం. అది నిజం కూడా, ఇంట్లో వాళ్ళు చెప్పడం ఏంటి that is true, తోడు అవసరం.
నిజము, అవును
అయితే ఎలాంటి వాళ్ళు వస్తారో మళ్ళీ ఈసారి ఎలా ఉంటుందో లైఫ్ అన్న బెంగ చాలా మందికి ఉంది, ఎందుకంటే విడాకులు అనే ఎక్కువైపోయింది కాబట్టి.
అవును అవును,
సో అలా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా చేసుకోవచ్చా?
తప్పకుండా చేసుకోవచ్చు. మంచి దారిని చూపించు స్వామి, లేదు అంటే గనక ఈసారి నువ్వే నిర్ణయించు అనేది ఖచ్చితంగా స్వామికి అప్పచెప్పి తప్పకుండా జాతకాలు పరిశీలించాలి పద్మిని ఈ రోజుల్లో. అంటే చాలామంది కొంచెం కూర్చేసే రాదండి అని అడుగుతూ ఉంటారు నన్ను కూడా.
అసలు కొంతమంది అయితే రాంగ్ జాతకాలు ఇచ్చేస్తారట కదా పెళ్ళి అయిపోవాలని.
అవును
అయ్యయ్యో, అంటే ఎక్కడన్నా
అలాంటి పనులు ఎప్పుడు చేయొద్దు. ఎప్పుడైనా కూడా తొందర పనికిరాదు. కొంచెం ఒక రోజు లేట్ అయినా పర్వాలేదు, మంచి సంబంధం రావాలి అని ఇరుపక్షాల వారు అనుకోవాలన్నమాట. మంచి సంబంధం ఏదైనా అనుకోకుండా మిస్ అయిపోతుంది, జాతకం కలవలేదని మిస్ అయిపోతుందో, లేకపోతే ఎక్కడైనా మిస్ అయిపోతుంది అంటే let it be, మంచిది కాదు మనకనే అనుకోవాలి.
అది మంచిది కాదు మనకి, యా
అంతేగాని దాన్ని ఎలా అయినా కుదిర్చేసేద్దాం. ఇదివరకేమో 1000 అబద్ధాలు ఆడి పెళ్లి చేయాలనేది వేరు వేరు, కానీ ఇలాంటి అబద్ధాలు ఆడి చేయమని ఎవరు చెప్పలేదు అది.
రైట్ రైట్ అక్క.
కాబట్టి మనం చూసుకోవాలి జాగ్రత్తగా, తప్పకుండా చేసుకోవచ్చు పద్మిని. ఎందుకంటే భగవంతుడు ఈశ్వరుడు మన తలరాతని రాస్తాడు అనేది గట్టి నమ్మకం నాకు. తప్పకుండా మార్చగలిగే శక్తి కూడా ఆయనకే ఉంది, తప్పకుండా మారుస్తాడు అని నాకు మంచి నమ్మకం ఉంది. అలాంటి వాళ్ళు ఎవరైనా మళ్ళీ మంచి రోజు కోసం వెయిట్ చేసే వాళ్ళు కూడా తప్పకుండా చేసుకోవచ్చు ఈ వ్రతాన్ని.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. అలా ఏ కామ్యార్థమైన ఇదనే కాదు, అటు ఐశ్వర్యం కోసం అవ్వచ్చు, మనం ఇంట్లోనే చేసుకోవచ్చు కాబట్టి
అప్పులు తీరిపోవాలని, ఐశ్వర్యం రావాలని చెప్పి ఎన్నైనా చేసుకోవచ్చు.
ఈశ్వరుడిచ్చే ఈశ్వరు
మీరు చక్కగా చేసుకునేటప్పుడు తేనెతో గనక అభిషేకం చేస్తే చాలా మంచిది స్వామికి.
కానీ పుట్టమన్నుతోనే తీసుకుని చేయాలక్క, ఇంకా వేరే దేంతో మన దగ్గర అంటే ఫారెన్ లో ఉన్న వాళ్ళకి మరి ఒకవేళ వాళ్ళు చేసుకోవాలని ఫారెన్ లో కూడానా?
పుట్టమన్నుతోనే చేయాలి. ఆహా, లేదు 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 లేదు. పూజా స్టోర్స్లో దొరుకుతుంది పద్మిని, ఎక్కడైనా అమెజాన్లో దొరుకుతుందిగా, amazon.in, amazon.com
There is a will there is a way.
తప్పకుండా దొరుకుతుంది.
Try చేయండి.
నిజంగా నేను చెప్తున్నాను, సమస్యలు ఎలా అయితే పెరిగిపోతున్నాయో వాటిని సాల్వ్ చేసుకునే దానికి సొల్యూషన్స్ కూడా పెరుగుతున్నాయి, అలానే వేస్ కూడా అలానే పెరుగుతున్నాయి, దారులు కూడా అలానే దొరుకుతున్నాయి నిజంగా.
సొల్యూషన్స్ కూడా పెరిగిపోతున్నాయి. అవును, వేస్ కరెక్ట్. ఆ ఈశ్వరుడే కల్పిస్తాడు అది మనకి కదా.
అవును అవును.
ఇది కూడా ఆయన జగన్నాటకం.
మేము అదే నేను పుట్టమన్ను తేవడానికి నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే మేము పుట్ట దగ్గరికి వెళ్ళకూడదు.
ఏ
మా ఇంట్లో మేము కొమరవోలు మా ఇంటి పేరు.
మీరు ఇలా
మాకు కోడళ్ళకి శాపం ఉందన్నమాట, నా పుట్ట దగ్గరికి రావద్దు మీరెవ్వరు. ఎక్కడైనా కూడా అక్కడ కొమరవోలులో గుడి ఉంది మాకు, ఊరు ఉంది కొమరవోలు పేరుతో, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంది. మేము దూరంగానే ఉండి పూజ చేసుకోవాలి స్వామికి, కోడళ్ళు దగ్గరికి వెళ్ళకూడదని ఉందన్నమాట.
అయ్యో,
కూతుర్లు వెళ్ళొచ్చు, ఆడపడుచులు వెళ్ళొచ్చు. మళ్ళీ నాకు ఎవరు తెచ్చిస్తారు పుట్టమన్ను?
వాళ్ళు వేరే ఇంటి వాళ్ళు.
సర్లే ఒక మామూలుగా ట్రై చేద్దామని ఒక పూజా స్టోర్స్కి వెళ్ళి పుట్టమన్ను ఉందా అండి అంటే చక్కగా ప్యాకెట్ తెచ్చిపెట్టింది అమ్మాయి.
ఓకే,
నాకు చక్కగా ఒక 4-5 వారాల వరకు అదే మనతో నేను శివలింగం చేయడం జరిగింది.
అంటే చేసుకోవడానికి వస్తుందా శివలింగం?
వస్తుంది ఇప్పుడు. ఇంకా మీకు చెప్పాలా, వరల్డ్ వీడియోలు how to do prepare అని కొడితే చాలు వచ్చేస్తుంది అది.
How to అంతే, DIY, do It yourself videos చాలా వస్తున్నాయి.
Do it yourself అంటే వచ్చేస్తుంది, చక్కగా వస్తుంది, ఏం పర్వాలేదు.
రైట్ రైట్,
ధ్యానం అంటే పానుపట్టం అంతా కూడా చేసుకోవచ్చు అనమాట.
పానపట్టం కూడా వస్తుంది. ఓకే.
మీరు ఏం చేస్తారంటే ఇట్లా ఒక రౌండ్ చేసేసుకోండి, ఇట్లా పీటలాగా ఇట్లా పెద్దగా ఒక కప్పులో వేసేసి దాన్ని ఇట్లా గట్టిగా నొక్కేసేయండి. దాన్ని ఇట్లా రెండు చేసుకోండి, రెండు కప్పుల్లోను. ఒకటి ఇట్లా కిందకి అనేసేయండి, ఒకటి ఇట్లా పైకి పెట్టండి. పానుపట్టం స్టార్ట్ అయిపోతుంది. దాన్ని కొంచెం అటాచ్ చేసేసారనుకోండి ఇటు పక్క నీరు వెళ్ళడానికి, పైన ఇంకా శివలింగం పెట్టడం ఈజీగా
అంతే, పసుపు వినాయకుడిలా చేసినట్టు పెట్టేస్తే అయిపోయి.
అంతే.
అర్థమైంది.
నేనేం చేసేదాన్నంటే చిన్న కప్స్లో మట్టిని చక్కగా నింపేసుకుని గట్టిగా నింపుకునేదాన్ని. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ఇట్లా అని అనేదాన్ని.
వచ్చేసాయి.
రెండు, ఒకటి కిందకి ఒకటి పైకి పెట్టేసి పైన పక్క నుంచి ఇట్లా కొంచెం ఒకటి నెంబర్ 1 లాగా ఇలా చేత్తో చేసుకొని దాన్ని ఆనించేదాన్ని అట్లా.
ఉపాయం లేని వాడిని ఊరి నుంచి తరిమేమన్నారట సామెత.
నన్ను ధర్మకండి నా దగ్గర
మిమ్మల్ని అయ్యో అయ్యో మీరు ఉండాలక్క, మా అమ్మ అంటూ ఉంటుంది.
అవునవును.
రైట్, ఓకే అక్క.
అట్లా మనం శివలింగాన్ని చేసుకోవాలి. తేనెతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. అయితే నా ఉద్దేశంతో నేనేం చేసుకున్నాను అంటే తేనెతోనే కాకుండా పంచామృతం కూడా తయారు చేసుకున్నాను. ఆవు పాలు అవన్నీ కూడా తెచ్చుకొని పంచామృతంతో కూడా నేను అభిషేకం చేసేదాన్ని. అప్పుడు ఏంటంటే 5 చక్కగా పంచామృతాలు అంటే ఆ పాలు, పెరుగు, తేనె అన్నీ 5 ఉంటాయి కదా, 5టితోనే చక్కగా స్వామికి అభిషేకం చేసుకున్నట్టు ఉంటుందన్నమాట.
రైట్
అభిషేకం చేసేటప్పుడు మాత్రం స్పూన్తో చేయకండి, చక్కగా ఒక చిన్న చెంబే ఉండాలి. ఎప్పుడైనా చెంబు నీళ్లు అని అంటాం శివుడికి, చెంబుతోనే వేయాలి ఏదైనా కూడా, చిన్న చెంబు అయినా సరే చెంబుతోనే చక్కగా అభిషేకం చేసుకోండి.
రైట్.
కొంచెం కొంచెంగా చేసుకోవాలి, ఎందుకంటే మట్టి కదా ఘృతం అయిపోతుంది. కొంచెం కొంచెం చిన్న చిన్నగా పోసుకుంటూ చేసుకోవాలన్నమాట.
ఓకే అక్క, ఇది పూజా స్టోర్ లో దొరుకుతుందా? ఈ 16 సోమవారాల అది ఎలా చేసుకోవాలి పుస్తకం అనేది దొరుకుతుంది.
బుక్ దొరుకుతుంది, దొరుకుతుంది. బుక్ స్టోర్స్లో ఎక్కడైనా కూడా దొరుకుతుంది మీకు, వచ్చేస్తుంది.
గూగుల్లో కూడా మనకి PDF రూపంలో దొరుకుతుంది, ఇబ్బంది ఏం లేదు. అంటే షోడశోపచారం ఉంటుంది. మరి మంత్రాలు అవి చదవటం మాకు రాదు అనే వాళ్ళ పరిస్థితి ఏంటి?
మామూలుగా నేనైతే చూసాను యూట్యూబ్లో మామూలుగా పూజ చేసుకునేవి కూడా ఉన్నాయన్నమాట.
అవి ప్లే చేసుకుని చేసేది.
అవి ప్లే చేసుకుని కూడా చేసుకోవచ్చు. అయితే నేను ఎప్పుడు కూడా ఏం చెప్తాను మీకు అంటే, ముందు రోజు వినండి, ఆ ప్లే అంతా వినండి చక్కగా, ఏమేం పదార్థాలు కావాలో చక్కగా అప్పుడే రెడీ పెట్టేసుకోండి. మరీ పంచామృతం అయితే అప్పటికప్పుడు చేసుకోవాల్సిందే. మిగతావన్నీ కూడా పసుపు, కుంకుమ, కర్పూరం అన్నీ ఉన్నాయా లేవా ఇంట్లో చక్కగా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నారనుకోండి, పూజ చేసుకునేటప్పుడు చివరికి వస్త్రం కూడా చక్కగా, ఇప్పుడు చక్కగా వస్త్రం కూడా అమ్ముతున్నారు బయట చేసి, మీకు చేసుకోవడం రాకపోతే అవన్నీ కూడా రెడీ పెట్టుకోండి. ఏది కూడా ఆ మంత్రం చదివేసిన వెంటనే మన కోసం ఆగరు కదా, అలా పూజ మనం వింటూ ఉంటే, ఆడియోలో వింటూ ఉంటే చక్కగా చేయాలనేది కాకుండా చేసుకోండి.
మళ్ళీ చెయ్యాలి ఇదంతా.
బుక్ దగ్గర పెట్టుకోండి. ఆ మంత్రం చదివేటప్పుడు మీరు బుక్ దగ్గర పెట్టుకోండి. ఏదైనా మంత్రం చదవడానికి రావట్లేదు, కళ్ళతో చదవచ్చు చక్కగా. చదివి ఆ ఉపచారాన్ని మనం అలవాటు అవుతుంది. నెక్స్ట్ డేకి మనకు అలవాటు అవుతుంది. సెకండ్ మీకు ఫర్ సపోజ్ ఇక్కడ చాలా మందికి అమ్మవారికి నేను వారాహి అమ్మవారికి పూజ చేస్తుంటే కజ్జలం అని వచ్చింది. కజ్జలం సమర్పయామి అంటే నాకు సడన్గా థాట్కి అందలేదు, కజ్జలం అంటే ఏంటో అని అనుకున్నా. తర్వాత కజ్జలం అని రాసింది అంటే మా అత్తయ్య చెప్పింది కాటుకే అని చెప్పి.
కాటుక.
కాటుక కూడా సమర్పిస్తాం అనమాట దాన్ని.
అవును,
అవునా అని అప్పటికి అవును అసలు ఏంటో ఐడియానే రాలేదని అప్పటికప్పుడు మళ్ళీ కాటుక డబ్బా పెట్టుకున్నా. కాటుక ఎలా సమర్పిస్తామంటే ఇలా తీసి చక్కగా ఒక పువ్వుకో లేకపోతే ఆ తమలపాకో రాసి అక్కడ పెడతాం అనమాట.
తమలపాకు. రైట్ అక్క,
అలా మనం చేసుకోవచ్చు పూజ చక్కగా.
రైట్, బ్యూటిఫుల్ అక్క. అయితే ఇది ఎవరెవరు చేసుకోవచ్చు అక్క? దంపతులుగా కూర్చుని చేసుకోవాలా, ఒక్కళ్ళే చేసుకోవచ్చా, పెళ్లి కాని వాళ్ళు చేసుకోవచ్చా? ఇట్లాంటి
ఏ పూజ అయినా కూడా ఇంట్లో దంపతులు కలిసి చేసుకుంటే చాలా మంచిది. నేను వరలక్ష్మి వ్రతానికి కూడా మా వారిని పక్కనే కూర్చోబెట్టుకుని ఆయన చేస్తారు పాప, ఆయనకి ఇంట్రెస్ట్, మీరు మనం చేసుకుందామండి అని అంటే చక్కగా చేసుకుంటారు. చాలా మంది అన్నారు నన్ను, ఎందుకు లీవ్ పెట్టిస్తావు, అది ఆడవాళ్ళ పూజ.
నన్ను కూడా హేళన చేశారక్క, నేను ఇలాగే చేయించుకుంటే నవ్వారు.
<laughs>
అంటే పెళ్ళయింది
ఎందుకు అరుణ్కి లక్ష్మీదేవి అవసరం లేదా ఏమిటి?
అదే కదా, పెళ్ళయింది, ఇద్దరం భార్యాభర్తలము కూర్చుని చేసుకోవాలి కదా. లక్ష్మీదేవికి చేసుకోవడానికి ఏంటి ఆడవాళ్ళు మిమ్మల్ని అన్నారా?
నేను <laughs> మమ్మల్ని కూడా అన్నారు, నన్ను కూడా అన్నారు. అవన్నీ పడిన వాళ్ళమే.
We are travelling in the same boat.
అయితే నా మనసుకి అది నాకు మనసుకి ఏమనిపిస్తుంది అంటే, అది ఇంట్లో అమ్మవారిని మనం ఆవాహన చేసి ఆవిడకి పూజ చేసుకుంటున్నాం. అలా ఆవాహన చేసినప్పుడు నువ్వు ఇంటికి ఎవరినన్నా పిలిచినప్పుడు, అందులో దేవతని అమ్మవారిని పిలిచినప్పుడు నువ్వెంత గౌరవం ఇవ్వాలి, ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎంత భక్తి ఉండాలి నీకు.
Exactly.
నువ్వేదో నువ్వు ఇంట్లో కూర్చొని నీ మానాన్ని నువ్వు ఆఫీస్కి వెళ్ళిపోతాను, నేను ఇంట్లో కూర్చొని నా మానాన్ని నేను వర్క్ చేసుకుంటా అంటే అది కాదు.
కాదు,
మనకెంత అవసరమో లక్ష్మీ కటాక్షం పురుషులకు కూడా అంతే అవసరం.
అంతే 100%. వాళ్ళకు వస్తే మనకు వచ్చేసింది.
కాబట్టి పూజ కూడా తప్పకుండా చేసుకోండి.
మరి భర్తలు సహకరించరు మాకు, చేసుకోవచ్చు.
సహకరించకపోతే ఒక్కళ్ళు చేసుకున్న తప్పేమీ లేదు.
అంటే పెళ్లి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చా?
పెళ్లి కాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, మంచి సంబంధాలు కుదురుతాయి, తప్పకుండా చేసుకోవచ్చు.
పూర్వ సువాసనలు చేసుకోవచ్చా?
శివుడు ఆయన అందరికీ శివుడే.
రైట్. అలాగే ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు మరి శివుడికి సంబంధించింది కదా, చేసుకోవచ్చా?
చేసుకోకూడదు, ఎందుకంటే వేడుకగా చేసుకుంటాం కదా, స్వామిని చక్కగా తీసుకొస్తాం, తయారు చేసుకుంటాం, రకరకాల వాటితో పంచామృతంతో అభిషేకం చేసుకుంటాం, ఇవన్నీ వేడుకగా చేసుకుంటాం కాబట్టి ఏడు సూతకంలో ఉన్న వాళ్ళు చేసుకోకూడదు అనమాట.
చేసుకోకూడదా? అభిషేకం చేస్తారు. రైట్ రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా తెలియజేస్తారు. నిజ శ్రావణ మాసం వచ్చేస్తుంది కాబట్టి ఈ సోమవారం ఫస్ట్ సోమవారంతో మొదలుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈశ్వరుడి కృప, ఇంకా ఆయన ఇచ్చేటటువంటి ఐశ్వర్యాలు మామూలుగా ఉండవు.
<laughs> చాలా డిఫరెన్స్ ఉంటుంది.
చాలా.
నేను అది అనుభవించి చెప్తున్నాను మీకు.
రైట్.
అంటే చాలా మంది నన్ను ఇంకోటి క్వశ్చన్ అడుగుతున్నారు, మీరు ఎన్ని చేశారు పూజలు, ఎంతమందిని ఆరాధించారు అంటే, సమస్యల వలయంలో ఉన్నప్పుడు ఏది చేస్తే మనం ముందుకు వెళ్తాము అనేది మన స్ఫురణకి కలుగుతుంది. ఒక్కొక్కసారి భగవంతుడు గనక అలాంటి రోజును మనకు అందజేస్తే గనక. నాకు ఎవరు చెప్పలేదు ఇంకా మీరు ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని ఎవరు అనలే. నా ఆ ఆలోచనకే నాకు అలవాటు, ఇలా చేసుకుందాం ఇది చేసుకుందాము అని చెప్పి చేసుకోవడం అనమాట.
ఇప్పటికీ చేసుకుంటూ ఉంటారు, పర్సనల్ గా ఎన్నో జరుగుతూ ఉంటాయి.
<laughs> మీకు ఇంకోటి కూడా నెక్స్ట్ టైం నేను ఈసారి బుక్ తీసుకొని వచ్చి కూడా చెప్తాను. మూడు సోమవారాల కథ కూడా ఉంది, చాలా బాగా పనిచేస్తుంది అది కూడా.
అది కూడా చెప్పుకుందాం అక్క.
అది కూడా చెప్తాను.
చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.